దేశ విదేశాల్లో విలాసవంతమైన జీవితం, భారీగా స్థిరాస్తులు, 100కు పైగా వెబ్సైట్లు, 21,000 పైరసీ సినిమాలు, ఇదంతా ఒక్కడి వల్లే సాధ్యమవుతుందా? తెర వెనుక ఇంకెంతమంది సహకరిస్తున్నారు? ఐబొమ్మ నిర్వాహకుడు రవి నుంచి కీలక వివరాలు రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. యూకే, స్విట్జర్లాండ్, నెదర్లాండ్స్ లింకులపై రెండో రోజు పోలీసులు ప్రశ్నలు సంధించినట్లు తెలిసింది. తమిళ వెబ్సైట్స్ నుంచి అధిక శాతం సినిమాలను రవి కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. కరేబియన్ దీవుల్లోని కార్యాలయం సహా యూకేలోని సాంకేతిక నిపుణుల సాయంతో పైరసీ సినిమాల దందా యథేచ్ఛగా సాగించినట్లు అంచనాకొచ్చారు. మరోవైపు ఇమ్మంది రవి ఇలా మారడానికి కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. సినిమాల పైరసీ వ్యవహారంలో ఐబొమ్మ రవిపై పోలీసులు 5 కేసులు నమోదు చేశారు. పైరసీ సెల్ ఇచ్చిన ఫిర్యాదుతో ఒక కేసు నమోదు చేయగా ప్రస్తుతం ఈ కేసులో అతన్ని పోలీసులు అరెస్టు చేసి విచారిస్తున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోషనల్ వ్యవహారంలో కూడా ఇతడిపై కేసు నమోదైంది. సినీ దర్శకులు ఇచ్చిన ఫిర్యాదులపై కూడా కేసులు నమోదయ్యాయి. పైరసీ వ్యవహారంలో అతడికి ఎవరు సహకరించారు? అతడి వెనక ఎవరెవరున్నారు? లేదా ఒక్కడే ఈ వ్యవహారం నడిపాడా? ఇలా పలు కోణాల్లో పోలీసులు విచారిస్తున్నారు. పోలీసుల ప్రశ్నలకు అరకొర సమాధానాలతో తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు సమాచారం. యూకేలో ఉన్న బృందాల ద్వారానే వెబ్సైట్ల నిర్వహణ, ఆన్లైన్ లావాదేవీలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. దాదాపు 35 బ్యాంకు ఖాతాలు క్రిప్టో కరెన్సీ మార్పిడికి ఉపయోగించి వీటి ద్వారానే ఏజెంట్లకు నగదు బదిలీ చేసినట్లు గుర్తించారు. తన ఆనవాళ్లు పసిగట్టకుండా ప్రహ్లాద్ కుమార్ పేరుతో driving licence, PAN card, bank ఖాతాలు, విదేశీ పౌరసత్వం తీసుకున్నట్లు అంగీకరించినట్లు తెలిసింది. బెట్టింగ్ యాప్స్ ప్రకటనలతో వచ్చిన సొమ్మును పైరసీ సినిమాలు కొనేందుకు వెచ్చించినట్లు వెల్లడించాడు. కరేబియన్ దీవుల్లో ఏర్పాటు చేసిన కార్యాలయంలో 20 మంది ఉద్యోగులు పనిచేస్తున్నట్లు రవి చెప్పినట్లు తెలిసింది. ఎన్ఆర్ఈ, క్రిప్టో కరెన్సీ, వ్యాలెట్లు, బ్యాంకు ఖాతాలపై పోలీసులు విచారణ చేశారు. వెబ్సైట్, ఐపీ అడ్రస్ సర్వర్లపైన దృష్టి సారించారు. ఐబొమ్మ వెబ్సైట్ నడిపేందుకు రవి పలు ఐపీ అడ్రస్లు మార్చినట్లు గుర్తించారు. పోలీసులకు పట్టుబడకుండా ఫ్రాన్స్, కరేబియన్ దీవులు, నెదర్లాండ్స్ తదితర ప్రాంతాల్లో ఉన్నట్లు ఐపీ అడ్రస్లతో ఏ మార్చుతూ ఉన్న తనను పోలీసులు పసిగట్టలేరు అనే ధీమాతో ఆమ్స్టర్డామ్ నుంచి కూకట్పల్లిలోని తన ఫ్లాట్కు చేరాడు. అతడి కదలికలను గమనిస్తూ వచ్చిన పోలీసులు ఎట్టకేలకు నవంబర్ 15న అరెస్ట్ చేశారు.